తను బ్యాక్ ఫైర్ చేసుకుంది, అంతే, ఏం లేదు. సో తను గన్ను పెట్టి ఎవరినో కాలవాలనుకుంది కానీ తనే కాల్ చేసుకుంది అన్నది ఇది క్లియర్. ఇప్పుడు ఇంట్లో రెస్పెక్ట్ పోయింది, బయట రెస్పెక్ట్ పోయింది, రెండు దిక్కుల రెస్పెక్ట్ పోయింది. ఇలా నువ్వు వెళ్తే బీజేపీ తీసుకునే పరిస్థితి లేదు, నువ్వు వెళ్తే కాంగ్రెస్ తీసుకునే పరిస్థితి లేదు, నువ్వు పెడితే పార్టీ నడిచే పరిస్థితి లేదు. అసంటప్పుడు మొత్తం అన్ని అవకాశాలు నువ్వు క్లోజ్ చేసుకుంటున్నట్టే కదా. బేసికల్గా రాజకీయంలో క్రెడిబిలిటీ, విశ్వసనీయత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది ఒక్క రోజులో రాదు, దాన్ని చాలా కష్టపడి తెచ్చుకోవాల్సినటువంటి ఉంటుంది. అది అలాంటిది నీకు మనం ఇలా దాన్ని ఇంకా పెంచుకోవాలని చూడాలి కానీ తగ్గాలని చూడొద్దు. నువ్వు కొద్ది రోజులు వెయిట్ చేసి నీకు మొత్తానికి అన్యాయం జరిగి మొత్తానికి వేరే వాళ్ళకి ఎలివేషన్ ఇచ్చి నేను మొత్తం జీరో చేస్తే అప్పుడు వేరే పార్టీలు ఉన్న వాళ్ళు కూడా అయ్యో పాపం అనే పరిస్థితి వస్తుంది, రైట్? వేరే వాళ్ళు కూడా అయ్యో పాపం అనే పరిస్థితి వస్తుంది. ఆ రోజు నువ్వు ఇంకా హీరో అవుతావు కదా. ఆ రోజు నువ్వు ఇవాళ మాట్లాడింది ఆ రోజు మాట్లాడితే అయ్యో పాపం KCR కూతురికి అన్యాయం చేశాడు అనే రోజు వచ్చిన రోజు నువ్వు నిలబడి ఉంటే నువ్వు ఇంకెక్కడికో వెళ్ళిపోయేదా, రైట్? సో తొందరపాటు చర్యలు రాజకీయంలో పనికి రావండి, అది సెల్ఫ్ సూసైడల్. బేసికల్గా తనకి అన్ని దారులు మూసుకుపోయాయండి. ఇప్పుడు బీజేపీలోకి వెళ్తుంది వెళ్తుంది అని బలంగా ప్రచారం జరుగుతుంది. బీజేపీకి ఇలా kavitha గారు అవసరం ఉందా? లేదు.
లేదు.
kavitha గారికి బీజేపీ అవసరం ఉంది, ఎందుకంటే కేసు నుంచి బయటపడడము ఏందో. kavitha గారిని బీజేపీలోకి తీసుకోవడము అని అంటే లిక్కర్ స్కామ్కి ఎండ్ కార్డు పెట్టడమే కదా. ఎండ్ కార్డు పెడితే అక్కడ అరవింద్ కేజ్రీవాల్ కూడా బయటపడిపోతాడు కదా. సో ఈ లిక్కర్ స్కామ్ ఎండ్ వాళ్ళు క్లోజ్ చేయాలనుకుంటుంది ఎవరిని? అరవింద్ కేజ్రీవాల్. దాంట్లో ముద్దా ఎవరు? kavitha గారు. సో kavitha గారిని పార్టీలో తీసుకుంటే ఆ కేసు క్లోజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు చేయరు. రెండో అంశం, బీజేపీలోకి kavitha గారు వస్తే బండి సంజయ్ పార్టీలో ఉంటాడా? ఉండడు. ఎందుకంటే ఆయన ఎదుగుదలని ఆపడానికి ఆయన మీద వందల కేసులు, ఆయన కార్యకర్తల మీద వందల కేసులు, పొద్దుగా లేస్తే నెలకు 10 రోజులు ఆయన కోట్ల కేసులు తిరిగే పరిస్థితుల్లో ఉన్నాడు. అంత డిసిప్లైన్డ్, అంత క్రమశిక్షణ కలిగినటువంటి ఒక హిందుత్వవాది ఉన్న పార్టీలో వీళ్ళు వస్తే తను ఉంటాడా? ఒక్కరోజైనా ఉండగలుగుతాడా? సఫికేషన్ ఉండదా? సో బండి సంజయ్ గారిని పొడగొట్టుకొని kavitha గారిని పార్టీలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? ఉండదు. మూడోది, తను రావడం వల్ల ఎంత ఓటు బ్యాంక్ యాడ్ అవుతుంది పార్టీకి అన్నది కూడా మనం విశ్లేషించాం. ఎంత ఓటు బ్యాంక్ యాడ్ అవుతుంది, ఇవాళ రాష్ట్రంలో తనకున్న ఓటు బ్యాంక్ ఏంది, బీజేపీకి యాడ్ అయ్యే ఓటు బ్యాంక్ ఏంది అన్నది కూడా మనం విశ్లేషించాలి కదా.
అవును.
తను రావడం వల్ల ఏదన్నా ఒక కాన్స్టిట్యున్సీ హెల్ప్ అవుతుందా? తను ఒక ఎమ్మెల్యే కాదు ఈరోజు, ఒక ఓడిపోయిన ఎంపీ. సరే, ఆ ఎంపీ సెగ్మెంట్లన్నా తను తీసుకోవడం వల్ల మళ్ళీ ఎంపీ గెలిచే ఛాన్స్ ఉందా? అక్కడ ఆల్రెడీ వాళ్ళు బలమైనటువంటి అరవింద్ గారి రూపంలో ఒక అభ్యర్థి ఉన్నాడు.
అవును.
ఒక ఆడ బలమైన ఎంపీ అభ్యర్థి వాళ్ళ పార్టీ నుంచే ఉండి రెండుసార్లు గెలిచిన అరవింద్ ఉన్న ప్లేస్లో అక్కడ ఓడిపోయిన క్యాండిడేట్ని తీసుకొచ్చి పెడితే బీజేపీకి ఏంటి లాభం?
అట్లా కూడా వాళ్ళకి ఏం లాభం లేదు. సరే, సామాజిక పరంగానే ఏమైనా లాభం ఉందా? తన కమ్యూనిటీ రావడం వల్ల ఇవాళ ఒక 6%, 8%, 10% ఓటు ఉందా? అది లేదు. ఇవాళ తన సామాజిక వర్గానికి ఉంది 2% ఓటు అండి. ఆ 2% ఓటులో మూడు ముక్కల ఆటలో మూడు పార్టీలలో 3%, 30-30% ఉంది. సో ఆ రకంగా కూడా బీజేపీకి హెల్ప్ కాదు, రైట్? రేపు బీజేపీ వెళ్ళాల్సిన ఎజెండా ఏంటి? 10 సంవత్సరాలు KCR కి ఇచ్చారు అధికారం, ఆయన ఏం చేయలేదు, ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ఆయన కుటుంబం పెరిగింది అని రేపు వీళ్ళు వాదన పెట్టాలి. ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ఆయన కుటుంబం పెరిగింది, ఆయన కుటుంబం లాభపడ్డదన్న వాదన పెట్టే సందర్భంలో పక్క సీట్లో KCR గారు కూతుర్ని పెట్టుకొని ఆ ఆర్గ్యుమెంట్ బిల్డ్ చేయగలుగుతారా? ఆర్గ్యుమెంట్ కూడా బిల్డ్ చేయలేరు. సో ఆర్గ్యుమెంట్ బిల్డ్ చేస్తే ప్రజలు ఎందుకు నమ్ముతారు? నువ్వు వాళ్ళు ఆర్థికంగా లాభపడ్డారని చెప్పి ఆవిడని తీసుకొచ్చి నువ్వు పక్క సీట్లో కూర్చోబెట్టుకొని నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తే ప్రజలు నమ్మరు. కాబట్టి వాళ్ళ ఎజెండా కూడా క్లోజ్ అవుతుంది. సో ఈ అన్ని అంశాల పరంగా మనం చూసినట్లయితే బీజేపీలోకి నో ఎంట్రీ బోర్డు అండి.